హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel Balu Shobha Vlogs. మన ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే సింబల్ ఉంటుంది నొక్కండి. ఓకే అండి, ఇప్పుడు వీడియో ఏంటంటే మొన్న పెద్దల అమావాస్యకి అయితే చెరువు గట్టు అయితే వచ్చాము. చెరువు గట్టు దగ్గర మెయిన్ రోడ్ అంటే మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళాలి ఆటో ఎక్కి. కాలినడకన కూడా వెళ్ళొచ్చు, కాలినడకన వెళ్తేనే మంచిది. నాకైతే అక్కడిని ఫస్ట్ తెలియక ఆటో ఎక్కి వెళ్ళాము, వచ్చేటప్పుడు అయితే నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నాం. పైకి వెళ్ళాక ఉంటాయో ఉండవో అని చెప్పేసి ఫస్ట్ టైం కదా వెళ్ళేది. అక్కడ కూడా ఉన్నాయి కానీ మేము చూసుకోలేదు, ఫస్ట్ టైం కాబట్టి ఇంక ఇక్కడే తీసుకొని ఇంక ఇక్కడి నుంచి అయితే ఆటోలో బయలుదేరాము. తమ్ముడు నేను. ఆ తమ్ముడు వస్తున్న సంగతి మాకు కూడా తెలీదు, అనుకోకుండా పరిచయం అలా బస్ దిగాము, అలా కలిశారు, మాట్లాడి ఇంకా ముగ్గురం కలిసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక గుడి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు వీలైనంతలో చూపిద్దాం. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అనమాట. మెట్ల మార్గం ఉంది, వెహికల్ మార్గం కూడా ఉందన్నమాట. మేమైతే ఇంకా కొండపైకి ఆటోలోనే వచ్చేసాం. ఇక్కడ అప్పటికే అంతమంది జనం వచ్చారంటే ఇంకా అసలు నైట్ అయిపోయేసరికి ఖాళీ లేదు అన్నట్లు అయిపోయిందనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, పైన గుట్ట మీద మూడు గుండ్ల మీద ఉన్నారంట స్వామి. స్వామిని దర్శించుకుంటేనే మనకు మనశ్శాంతి కదా. ఫస్ట్ వచ్చాము, చూస్తున్నారు కదా ఇదంతా ఇక్కడ ఇంకా భక్తులు ఉండడం. కానీ వర్షం వచ్చిందంటే చాలా ఇబ్బందులు పడతాము ఇక్కడ మనమైతే. ఇప్పుడే కదా వచ్చింది. నాకైతే ఇక్కడ సౌకర్యం వర్షం అంటే ప్లేస్ లేక మరి అట్లా అయిందేమో తెలీదు. ఇక్కడ కోనేరు, ఈ కోనేటిలో స్నానం చేసుకొని స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నీటి మార్గం కూడా పెద్దగా లేదు, మోటార్ల మార్గం కానీ కోనేటికి నీళ్లు నింపి ఈ నీళ్ళల్లోనే స్నానాలు చేసి అట్లా అనమాట. చూస్తున్నారు కదా వాటర్ ఎట్టుందో. ఎట్లున్నా కానీ మనం ఇక్కడికి వచ్చాక చీదరింపు లేకుండా స్నానం చేసుకొని దర్శనానికి అయితే బయలుదేరాము. ఇంక మనకు అందరూ శివసత్తులే అంటాం. ఇక్కడ మొత్తం మనకు వచ్చేటోళ్ళు ఎక్కువ శివసత్తులు. బాగాలేని వాళ్ళు ఒక 5 అమావాస్యలు తిరిగారు అంటే అందరికీ హెల్త్ అయితే మంచిగా అవుతుందంట. హెల్త్ బాగాలేని వాళ్ళైతే 5 అమావాస్యలు కంపల్సరీగా రండి. మనకి తెలంగాణలో ఉంటుందన్నమాట. నల్గొండ దాటాక నార్కట్పల్లికి నల్గొండకి మధ్యలో ఉంటుంది ఈ చెరువుగట్టు ఊరు. అమ్మవారిని దర్శించుకొని ఆంజనేయుల స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకొని మేము ఇంకా గుళ్ళో గర్భగుడిలో స్వామిని దర్శించుకొని మూడు గుళ్ళ మీదకైతే వెళ్ళాలి అనుకున్నాము. అట్లానే దర్శనం అయితే అట్లా జరిగిపోయింది అనమాట.
ఇక్కడ ఎల్లమ్మ తల్లికి ఫస్ట్ ఎల్లమ్మ తల్లిని దర్శించుకొని ఆ తర్వాత అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము. ఇక్కడ తమ్ముడు నేను ఇంకా పసుపు కుంకాలు వేసి సంతానం లేని వాళ్ళు ఉయ్యాల తొట్లు కట్టారనమాట. అమ్మవారిని చూస్తుంటే చూడాలనిపించేలా ఉందన్నమాట. ఇక్కడ మనకి చూడండి ఎంత ముచ్చటగా చూడ ముచ్చటగా ఉంది. ఇక్కడ అమ్మవారు అసలు చూస్తుంటే చూడాలనిపించింది. నాకైతే గుళ్ళో నుంచి బయటికి రావాలనిపించలేదు. ఇంకా తమ్ముడు నేను కొబ్బరికాయ అయితే కొడుతున్నాం. ఇక్కడ నేను కొట్టాను. పాపం తమ్ముడిది కొబ్బరికాయ పండు పండింది. అక్క కొబ్బరికాయ పండు పండింది, ఏమన్నా అవుతుందా అని అడిగాడు. ఏమీ అవదలే అని చెప్పాను. ఇక్కడ అమ్మవారు సిగమూగుతున్నారు బోనాలు వండుకొని వచ్చి. ఇక్కడ బోనాలు వండుకొని సమర్పించే అవకాశం కూడా ఉంది. ఇక్కడ ఇంకా ఆంజనేయ స్వామి దర్శించుకొని ఆంజనేయ స్వామి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని మళ్ళీ మనం గుళ్ళోకి గర్భాలయంలోకి అయితే వెళ్ళాలి. ఇంకా గుళ్ళోకి అయితే వెళ్తున్నాం అన్నమాట. అయితే ఇక్కడ గర్భాలయంలో దర్శించుకోవాల్సి ఉంది మనం. ఇక్కడ గుళ్ళో స్వామిని వీడియో తీయకూడదని చెప్పారు, అందుకని చెప్పేసి మేము స్వామిని అయితే వీడియో తీయలేదు. రియల్ స్వామిని కాదు, ఇంక ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని వచ్చాక బయటకు వచ్చాక తెలిసింది ఇక్కడ బతుకమ్మలు చేస్తున్నారు, బతుకమ్మలు ఆడుతున్నారు అని. బతుకమ్మల అలంకరణ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ మనకి యూట్యూబ్ ఛానల్ చేసేటోళ్ళే శివసత్తులు మనకి ఇక్కడ బతుకమ్మని తయారు చేసేది కూడా మంచిగా అలంకరణ చేశారనమాట బతుకమ్మని. చూసారు కదా ఆ బతుకమ్మ అలంకరణ చూడండి ఎంత చక్కగా ఉందో, చూస్తుంటే చూడాలనిపించేలా ఉందన్నమాట బతుకమ్మ అలంకరణ. మేము బతుకమ్మ ఆటకైతే అందుకోలేకపోయాము, ఎందుకంటే మూడు గుళ్ళ మీదకైతే వెళ్ళాము. ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు క్యూ, ఈ క్యూలోనే 5 గంటలు మాకు టైం పట్టింది. స్వామిని దర్శించుకొని వచ్చేసాం అనమాట. ఇంకా ఓకే.